అందరికీ నమస్కారం. నేతని కత్తులతో నరికి హత్య, ఫుల్ సీరియస్లో సీఎం. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలని మనం చాలామందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా నేతని ఎందుకు అంత దారుణంగా నరికి చంపారో కూడా పూర్తిగా తెలుసుకునే వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, కేంద్రంలోని రెడ్డి కాలనీ వద్ద గల టీబీజీకేఎస్ ఆఫీస్ ఎదురుగా గల్లీలో పదిహేనో వార్డు మాజీ కౌన్సిలర్ సరళ భర్త నాగవెల్లి రాజలింగమూర్తి దారుణ హత్యకు గురయ్యాడు. బుధవారం సాయంత్రం దివ ద్విచక్ర వాహనంపై వెళ్తుండగా గుర్తు తెలియని దుండగులు కత్తులతో దాడి చేసి అతి కిరాతకంగా హతమార్చారు. అయితే చికిత్స నిమిత్తం అతనిని ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లగా చనిపోయాడు. జిల్లా పోలీసు ఉన్నతాధికారులు ఆసుపత్రిలో రాజలింగమూర్తి మృతదేహాన్ని పరిశీలించారు. కాగా గుర్తు తెలియని దుండగులు రాజలింగమూర్తిని హత్య చేశారని నిందితులను త్వరలోనే పట్టుకుంటామని సీఐ నరేష్ తెలిపారు. మృతునికి భార్య సరళ, కుమార్తె, కుమారుడు ఉన్నారు. రాజలింగమూర్తి హత్య ఘటన భూపాలపల్లిలో సంచలనంగా మారింది. మృతుడు సామాజిక కార్యకర్తగా పనిచేసేవాడు. పలు చోట్ల సమాచార హక్కు చట్టం కింద సమాచారం సేకరించేవాడు. ఇది ఇలా ఉండగా కాళేశ్వరం ప్రాజెక్టు కుంగుబాటుపై మాజీ సీఎం కేసీఆర్ పలువురు మాజీ మంత్రులతో పాటు సదరు ద గుత్తేదారు కంపెనీలపై ఫిర్యాదు చేసిన రా రామలింగమూర్తి హత్య పలు పట్ల పలు అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. చూసారు ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆల్ పెట్టుకోండి. Thank for watching friends.